మీ వ్యవస్థ ఎందుకంటే కుప్పకూలిపోతుంది ఈ వ్యవస్థ. పెట్టుకొని మీ చేతులతో కూర్చొని అన్యాయాలు అక్రమాలు పక్క కూర్చొని పక్క రానియకుండా వాళ్ళు అరెస్ట్ చేసి మీరు రావద్దని చెప్పి వాళ్ళని చూసుకొని మీరు చేసుకోకుండా మీరంటే ఏముందంటే కసికాల్సిన వాడి పరిస్థితి ఏంది? అదే ఈరోజు మీరు న్యాయం చేస్తే ఎవరికి ఎవరి మీద కసి జరగదు కదా, న్యాయం జరిగింది పోకపోతాను. ఇప్పుడు న్యాయాలు జరుగుతానే నీట్గా ఉంది ప్రశాంతంగా. ఎస్పీతో కొంచెం మాట్లాడినప్పుడు లేదా వాళ్ళు కాదు మనోళ్ళు కూడా
Don't give the call at all. We are not boycotting, we are tracing అంతే. Whatever తర్వాత ఎస్పీతో
చాలా బాధాకరమైందంటే మీ వ్యవస్థ ఎందుకంటే కుప్పకూలిపోతుంది ఈ వ్యవస్థ. పెట్టుకొని మీ చేతులతో కూర్చొని అన్యాయాలు అక్రమాలు పక్క కూర్చొని పక్క రానియకుండా వాళ్ళు అరెస్ట్ చేసి మీరు రావద్దని చెప్పి వాళ్ళని చూసుకొని మీరు చేసుకోకుండా మీరంటే ఏముందంటే కసికాల్సిన వాడి పరిస్థితి ఏంది? అదే ఈరోజు మీరు న్యాయం చేస్తే ఎవరికి ఎవరి మీద కసి జరగదు కదా, న్యాయం జరిగింది పోకపోతాను. ఇప్పుడు న్యాయాలు జరుగుతానే నీట్గా ఉంది ప్రశాంతంగా.
ఎస్పీతో కొంచెం మాట్లాడినప్పుడు లేదా వాళ్ళు కాదు మనోళ్ళు కూడా.
Don't give that call at all. We are not boycotting, we are facing whatever. తర్వాత పోస్టింగ్.
మీ వ్యవస్థ ఎందుకంటే కుప్పకూలిపోతుంది ఈ వ్యవస్థ. పెట్టుకొని మీ చేతులతో కూర్చొని అన్యాయాలు అక్రమాలు పక్క కూర్చొని ఓ పక్క రానియకుండా వాళ్ళు అరెస్ట్ చేసి మీరు రావద్దని చెప్పి వాళ్ళని చూసుకొని మీరు చేసుకోకుండా మీరంటే ఏముందంటే కసి కాల్చిన వాడి పరిస్థితి ఏంది? అదే ఈరోజు మీరు న్యాయం చేస్తే ఎవరికి ఎవరి మీద కసి జరగదు కదా, న్యాయం జరిగింది పోతాను. ఇప్పుడు న్యాయాలు జరుగుతానే నీట్గా ఉంది ప్రశాంతంగా. ఎస్పీతో కూడా మాట్లాడినప్పుడు
లేదా వాళ్ళు కాదు, మనోళ్ళు కూడా. Don't give that call at all. We are not boycotting, we are facing whatever. తర్వాత పోస్టింగ్.
చాలా బాధాకరమైందంటే.